ఉండాల్సిన సమయం ఆడబిడ్డల మానవ ప్రాణ సంరక్షణలకు ఇబ్బంది కలిగిన సగటు మనిషి ఆస్తి పాస్తులకు ఇబ్బంది కలిగిన దేశ సమగ్రతకి భంగం కలిగించిన సామాజిక భద్రతకి భంగం కలిగించిన ఈ ప్రభుత్వం చాలా గట్టి నిర్ణయాలు తీసుకుంటుంది అధికార ఎస్పీలకు కానీ కలెక్టర్ కానీ చాలా స్పష్టంగా చెప్పాం మన కలెక్టర్ సదస్సులో అన్కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ తోటి రాజీ లేని ధోరణితోటి లా అండ్ ఆర్డర్ని ముందుకు తీసుకెళ్ళాలని ఈరోజు రాష్ట్రం లోతుకెళ్ళి చూస్తే గతంలో కూడా తెలుసు లోతుకెళ్ళి చూస్తే ఏ స్థాయిలో ఆర్థిక వ్యవస్థ ఉందంటే చిన్న భిన్నం అయిపోయింది వేలాది కోట్లు నాలుగు వేల కోట్లతోటి పంచాయతీరాజ్ మేము జలజీవన్ మిషన్కి నిర్మించామని చెప్తే పైప్ వేశారు కానీ ఆ పైపులకు సంబంధించిన వాటర్ సోర్స్ ఇవ్వలేదు అందుకే దాని మీద పల్ సర్వే జరిపిస్తూ ఉన్నాం లాండ్ ఆర్డర్తో పాటు ప్రజా సంపదని దుర్వినియోగం చేసిన ఎవరిని కూడా వదిలిపెట్టకుండా వారికి చట్టాల పరిధిలోకి తీసుకొస్తాం ఉదాహరణకి మనకి ఏడిబి రోడ్ అనుకుంటాం అంటాం యాభై కిలోమీటర్లు కాకినాడ టు రాజమండ్రి దానికి కావాల్సింది మూడు వందల తొంభై కోట్లు కొన్ని లక్షలాది మంది ఎప్పుడు తిరిగే రోడ్డు అలాంటి రోడ్ని దృష్టి వదిలేసి అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ వదిలేసి గత ప్రభుత్వం ఆరు వందల నలభై కోట్ల పైచిలుకు తోటి అక్కడ ఋషికొండలో ప్యాలెస్ నిర్మించుకున్నారు ఎక్కడ ఈ డబ్బు వెళ్ళిపోతుందో మీరు మీకు అర్థమవుతూ ఉంది కదా ఇవన్నీ ఆగాలి ఇవన్నీ ఇవన్నీ ఆగటానికి మీరందరం కృషి చేశారు ఈరోజు మా మీద బాధ్యత పెట్టారు వెంటనే ఈ ఏడీబీ రోడ్డు కూడా చాలా అత్యంత తొందరలో పూర్తి చేయాలి అని నిర్ణయం తీసుకున్నాం క్యాబినెట్కి తెలియజేశాం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు తెలియజేశాం ఈ ఏడీబీ రోడ్డు కూడా త్వరగా పూర్తి చేసే బాధ్యత ఈ కొత్త ప్రభుత్వం తీసుకుంటుంది మన కా కర్ణాటకకి వెళ్తే రెడ్ శాండర్స్ మన ఎర్రచందనం దొంగలు మన అడుగుల్లో కొట్టేసి శేషాచలం అడుగుల్లో కొట్టేసి కర్ణాటకలో తరలిస్తూ ఉంటే కర్ణాటకలో పట్టుకున్నారు వంద కోట్ల రూపాయలు ఒకసారి నలభై కోట్ల రూపాయలు ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ చెందిన ఎర్రచందనం దొంగల్ని కారణం మన కర్ణాటక ప్రభుత్వం తీసుకుంది అక్కడ ఫారెస్ట్ అధికారులు చెప్పారు వేలం వేశారు ఆ డబ్బు కర్ణాటక ప్రభుత్వానికి వెళ్ళిపోయింది అదే నూట నలభై కోట్లు కనుక మనకు ఉండుంటే రాష్ట్ర ఖజానాలు కనుక ఉండుంటే ఎంతమంది విద్యార్థుల్ని అంబేద్కర్ విదేశ విద్యా పథకానికి పంపించచ్చు ఫీజు రీఎంబర్స్మెంట్లు చేయొచ్చు ఇలాంటి ఎన్నో చూడొచ్చు కానీ దురదృష్టం ఆ పరిస్థితుల్లో లేదు సో మేము ముందుకొచ్చి ఇవన్నీ బయటికి తీసి ఆ నిధుల్ని అవన్నీ తిరిగి మనకి చెందేలాగా ప్రయత్నాలు మొదలు పెడతాం మా మీద చాలా బలమైన బాధ్యత పెట్టారు మీరు అందరూ ఆ బాధ్యతని చాలా జాగ్రత్తగా బరువు బాధ్యతలతోటి ముందుకు తీసుకెళ్తాం ప్రత్యేకించి ఇది ఇంకొక స్వాతంత్ర దినోత్సవం రోజైంటే నేను డిప్యూటీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను నాకు కొన్ని పరిధిలోనే మాట్లాడాల్సిన అవసరం ఉంది ఒకటైతే మీకు మాటిస్తున్నాను ఈ ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన ఎన్డీఏ ప్రభుత్వం స్వాతంత్ర సమగ్రతకి స్ఫూర్తిని నింపేలాగే అభివృద్ధి ఉంటుంది భావితరాల కోసం మేము అండగా నిలబడతాం ఒక దేశపు సంపద నదులు కాదు అరణ్యాలు కాదు ఖనిజాలు కాదు కలల ఖనిజాలతో చేసిన యువత ఆ యువత కోసం పెద్ద ఎత్తున మన బాధ్యతతోటి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతాం ముఖ్యంగా విభజన సమయంలో ఈస్ట్ బెంగాల్ బెంగాల్ డివిజన్ పంతొమ్మిది వందల పదిలో అరౌండ్ అరౌండ్ ద టైం ఒక రాష్ట్ర విభజన జరుగుతుందంటే దేశంలోని నాయకులందరూ ముందుకు వచ్చారు ఆప్ చేశారు బెంగాల్ డివిజన్ అదే ఒక దేశం భారతదేశం పాకిస్తాన్గా విడిపోతుంటే నాయకులందరూ కామ్గా అయిపోయారని సర్దార్ వల్ల వల్లభాయ్ పటేల్ గారిని అడిగితే వల్లభాయ్ పటేల్ గారు ఒకటే చెప్పారు మేము పెద్దవాళ్ళం అయిపోయాం అలసిపోయాం శక్తి లేక పోరాట శక్తి లేక కామ్ అయిపోవాల్సి వచ్చింది అనేది ఆయన చెప్పింది సో వచ్చే తరాన్ని సిద్ధం చేయడం చాలా చాలా అవసరం